నా పేరు బిఎల్ నారాయణ, kavali. PDSU ఏర్పడి 50 సంవత్సరాల సందర్భంగా అనేక మంది మేధావులు ఈ PDSUలో పాల్గొన్నారు, విద్యార్థి సంఘంలో పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా అన్ని పార్టీలకు అతీతంగా మన కందుకూరులో జరిగే డిసెంబర్ 1 కందుకూరులో జరిగే మహాసమ్మేళనానికి పూర్తిగా మీరు విజయవంతం చేయడానికి మీ సహకారం అందించాలని కోరుతున్నాను.
నా పేరు జరుగుమల్లి మోహన్ రావు. నేను 82 నుంచి 86 వరకు జవహర్ భారతి కళాశాలలో చదువుకున్నాను.
అదేవిధంగా నేను అక్కడ ఉన్న వాళ్ళు నేర్పించిన మంచి మాటలు కానీ, వాళ్ళు చెప్పిన విషయాలు కానీ మేము శ్రద్ధగా ఆచరిస్తూ పాటిస్తూ ఈరోజు కూడా మేము అదేవిధంగా మేము నడుచుకుంటూ ఉన్నాం. అదేవిధంగా రేపు డిసెంబర్ 1 తేదీ కందుకూరులో జరగబోయే మహాసభలకి, వాటికి కాన్ఫరెన్స్కి మేము, మా మిత్రులు, మా స్నేహితులు, మా బంధువర్గం అంతా కూడా ఆడికి హాజరవుతామని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
ప్రకాశం నెల్లూరు సంయుక్త జిల్లాల PDSU మాజీ విద్యార్థులు, అలాగే PDSU అభిమానులు, అలాగే ఇంకా సహకరించేటటువంటి పెద్దలకి అందరికీ ఇప్పుడు PDSU ఏర్పడి ఇప్పటికీ 50 సంవత్సరాల సందర్భంగా మనం అర్ధ శతాబ్దోత్సవ సభలు జరుపుకుంటూ దానిలో భాగంగానే కందుకూరు, kavali రెండు సంయుక్త జిల్లాల PDSU విద్యార్థులతోటి, మాజీ నాయకులతోటి, అలాగే ప్రజలతోటి, విద్యార్థులతోటి మనం ఒక సమ్మేళన కార్యక్రమం జరుపుకుంటున్నాము.
కావల్లో జవహర్ భారతి కాలేజీ
మనం PDSU Prakasam Nellore సంయుక్త జిల్లాల PDSU మాజీ విద్యార్థులు, అలాగే PDSU అభిమానులు, అలాగే ఇంకా సహకరించేటటువంటి పెద్దలకి అందరికీ ఇప్పుడు PDSU ఏర్పడి ఇప్పటికీ 50 సంవత్సరాల సందర్భంగా మనం అర్ధ శతాబ్దోత్సవ సభలు జరుపుకుంటూ దానిలో భాగంగానే కందుకూరు, kavali రెండు సంయుక్త జిల్లాల PDSU విద్యార్థులతోటి, మాజీ నాయకులతోటి, అలాగే ప్రజలతోటి, విద్యార్థులతోటి మనం ఒక సమ్మేళన కార్యక్రమం జరుపుకుంటున్నాము.
కావల్లో.
మనం PDSU ఏ ఆశయాల కోసమైతే పనిచేస్తుందో ఆ ఆశయాల్ని మనం విద్యార్థి లోకానికి తెలియజేసి ఇంకా మనం పీడిఎస్యుని పునర్నిర్మించడానికి చాలా ప్రయత్నం చేయాల్సి ఉంది. ఆ కార్యక్రమంలోనే మనకు పీడిఎస్ ఇచ్చిన నినాదం అయితే ఉంది ఒకటి, బిగించిన పిడికిలే పీడిఎస్ చిహ్నము, సమసమాజ స్థాపనే పీడిఎస్ లక్ష్యము. అలా నినాదంతో మనకి జార్జి రెడ్డిని, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్, శ్రీహరిని అలాంటి అమరవీరులు ఎంతోమందిని మనకు అందించి ఈరోజు విద్యార్థి సమస్యల్లో కానీ, విద్యార్థుల్లో జీవితాల్లో కానీ చొచ్చుకుపోయినటువంటి మన పీడిఎస్యుని మళ్ళా మనం కొంత ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నంలోనే మనం పూర్వ విద్యార్థులతో ఒకసారి కలిసి వారి సహాయ సహకారాలను మనం తీసుకొని ఈ రేపు కందుకూరులో జరగబోయేటటువంటి 1వ తేదీ డిసెంబర్ 1వ తేదీ జరగబోయేటటువంటి కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయాలని చెప్పి మన అందరినీ పూర్వ విద్యార్థులందరినీ సమీకరించాలని చెప్పి కోరుకుంటున్నాను.
kavaliలో జవహర్ భారతి కాలేజీలో చదివాను. 1974 నుంచి PDSU స్థాపించబడింది. తర్వాత అది కొద్ది కాలంలో మేము పీడిఎస్ హాస్టల్కి రావటం, పీడిఎస్లో చదువుకోవటం, కాలేజీలో చదువుకోవటం, అలాగే మన kavali సరౌండింగ్స్లో ఉన్నటువంటి అభిమానులు, సానుభూతి పరులు, ఓల్డ్ టైం వర్కర్స్ 50 సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా రేపు డిసెంబరు 1వ తారీఖున కందుకూరులో సభ మహా సమ్మేళనం జరుగుతుంది. PDSU సమ్మేళన సభ జరుగుతుంది. దానికి మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తూ మీ హాజరు కూడా ఖచ్చితంగా ఉండాలని మనసారా కోరుకుంటూ విప్లవాభినందనలతో PDSU.
PDSU 50 సంవత్సరాల నుంచి అనేక అవాంతరాలని ఎదుర్కొని వాటన్నిటిని అధిగమించి ఇంకా పురోగిస్తూనే ఉంది. ఈ పురోగాభివృద్ధిలో 50 సంవత్సరాల అర్ధ శతాబ్ద ఉత్సవాలను ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు జిల్లాలు కలిపి సంయుక్తంగా జరుపుకుంటున్నాయి. వీటిని డిసెంబర్ 1వ తేదీ 2024 సంవత్సరం డిసెంబర్ 1వ తేదీ విజయ బాలాజీ కళ్యాణ మండపం నందు నిర్వహించడానికి అందరూ సిద్ధమై ఉన్నారు. కాబట్టి అందరూ మాజీ PDSU కార్యకర్తలందరూ కూడా ఈ సభకు హాజరై ఈ సభను దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
లాల్ సలాం, నీల్ సలాం. నా పేరు సుదర్శి శ్యాంప్రసాద్. నేను కందుకూరులో 1980-82లో kandukuru టౌన్ PDSU ఎగ్జిక్యూటివ్ కమిటీలో జాయింట్ సెక్రటరీగా చేస్తున్నాను. అప్పుడు మా ప్రెసిడెంట్ కొప్పులు జనార్దన్ గారు, సెక్రటరీగా అజయ్ గారు వీరు ఉండేవాళ్ళు. అప్పటి నుంచి PDSU ప్రజా ఉద్యమాల్లో, విద్యార్థి ఉద్యమాల్లో ఈ 50 సంవత్సరాలు ప్రగతిశీల భావాలతో ముందుకు పోతూ ఉంది. అనేకమైనటువంటి సామాజిక మార్పులు చెందినప్పటికీ కూడా PDSU విద్యార్థులు, దాని అనుబంధ సంఘాలు ఉన్నటువంటి వారు ఆ భావజాలాన్ని ఇంకా కొనసాగిస్తూ సమాజ మార్పు కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం డిసెంబర్ 1వ తారీఖున కందుకూరు విక్రాలపేట రోడ్డులోని శ్రీ బాలాజీ కళ్యాణ మండపంలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుగుతూ ఉంది. కాబట్టి PDSU విద్యార్థులు, పూర్వ విద్యార్థులు, అభిమానులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తున్నాను.
నేను 80 నుంచి PDSUలో పార్టిసిపేట్ చేసేదాన్ని, కార్యక్రమాల్లో ఉండేదాన్ని. మాకు మంచి ధైర్యాన్ని ఇచ్చింది, మాట్లాడే విధానం కూడా నేర్పించింది. ఆ పార్టీ PDSU party మాకు ఎట్లాగా మెలగాలి, ఎట్లా మాట్లాడాలి, ఏమైనా సమస్యలు ఎదుర్కోవాలంటే కూడా ఎలా చేయాలో కూడా నేర్పించింది. మేమందరం బాగుంది. ఇప్పుడు 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా డిసెంబర్ 1వ తారీఖు కళ్యాణ మండపం, విక్రయాలపేట రోడ్డు కళ్యాణ మండపంలో కలుసుకుని అందరూ రావాల్సిందిగా కోరుచున్నాం.
నా పేరు దాసరి శ్రీనివాసులు. నేను ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్నాను. సింగరాయకొండ kavali జవహర్ భారతిలో 1987-90 మధ్య డిగ్రీ చదువుకోవడం జరిగింది. సాధారణ వ్యవసాయ కూలీ కుటుంబంలో పుట్టినటువంటి నేను ఆ కాలేజీ వాతావరణంలో చేరిన తర్వాత PDSU అనేటువంటి ఒక విద్యార్థి సంఘంలో ఒక సాధారణ విద్యార్థిగా చేరటం, కార్యకర్తగా అక్కడి నుంచి ఒక చైతన్యాన్ని పుణికిపుచ్చుకొని సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను, అధర్మాలను ఎదుర్కొనేటువంటి స్వభావాన్ని ఆ యొక్క సంఘం ద్వారా నేను పుణికిపుచ్చుకొని నేటికి కూడా ఉపాధ్యాయ సంఘంలో ఒక నాయకత్వ బాధ్యతలు వహిస్తూ ఉన్నాను. అంటే ఆ PDSU ద్వారా నేర్చుకున్నటువంటి నాయకత్వ లక్షణాలు ఇప్పటికీ కూడా దగాకోరు వ్యవస్థలో, పెట్టుబడిదారి వ్యవస్థలో అందరికీ పేద, బడుగు, బలహీన మైనారిటీ వర్గాలకి అండగా నిలుస్తున్నటువంటి ఏకైక జెండా ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండా యొక్క లక్ష్యాలను మొట్టమొదటిసారిగా నేను ఓనమాలు దిద్దుకుంది PDSU సంఘం ద్వారా అని చెప్పి నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. అందులో భాగంగా PDSU స్థాపించి నేటికి 50 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా డిసెంబర్ 1వ తేదీ PDSU విద్యార్థులందరూ కూడా ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. అందుకోసంగా kandukuru, kavali కాలేజీలో చదువుకునే విద్యార్థులందరం కూడా అక్కడ కలిసి మన మనోభావాన్ని, మన జ్ఞాపకాన్ని ఒకసారి పంచుకుందామని చెప్పని ఆహ్వానం పలుకుతూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి PDSU విద్యార్థి సంఘానికి మరొకసారి విప్లవాభినందనలు తెలియజేస్తూ thank you.
నా పేరు నోక్సన్ వెంకటేశ్వర్లు. నేను ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాను. 86, 89 జవహర్భారతిలో డిగ్రీ చేసి ఉన్నాను. ఆనాడు PDSU కార్యకర్తగా ఆ యొక్క సంఘంలో సభ్యత్వం తీసుకొని అనేక విలువలతో కూడినటువంటి ఉద్యమాలు కానివ్వండి, లేదా ఆనాడు ఉన్నటువంటి రాజకీయ గూండాలకు వ్యతిరేకంగా ఉద్యమించినటువంటి PDSUలో నేను కూడా భాగస్వామినై ఆ నేర్పినటువంటి ఉద్యమ నేపథ్యంలోనే ఈరోజు ఉపాధ్యాయుడిగా అనేక విలువలతో విద్యార్థులకి బోధిస్తూ నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులుగా డాక్టర్ కొఠారి కమిషన్ చెప్పినట్టుగా నాలుగు గోడల మధ్యనే భావి భారత విద్యార్థులు తయారవుతారన్నట్టు ఆ యొక్క ఉపాధ్యాయ PDSU ఉద్యమ సందర్భంగానే దానివల్ల నేను ఈ స్థాయికి ఎదిగానని, ఆ నైతికతని కొనసాగిస్తున్నానని మరొక్కసారి PDSUకి కృతజ్ఞత తెలియజేస్తూ డిసెంబర్ 1 కందుకూరులో జరుగుతున్నటువంటి 50 సంవత్సరాల ఆవిర్భావ సదస్సుకు అందరూ హాజరు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి PDSU వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.
Vishwodaya hostel B విద్యార్థులుగా అప్పట్లో 1978-81 నేను డిగ్రీ చదవడం జరిగింది. చిట్టిపాటి, సాగర్, సీను, పద్మ, రమణయ్య అందరూ మా ఆర్గనైజేషన్లో అంటే PDSU ఆర్గనైజేషన్లో సభ్యులుగా ఉండి అప్పట్లో విద్యార్థుల అడ్మిషన్ కానీ స్కాలర్షిప్లకు కానీ PDSU ఆర్గనైజేషన్ ఎంతో సహాయ సహకారిగా ఉండి మేనేజ్మెంట్తో వ్యతిరేకంగా పోరాడి విద్యార్థులకు సీట్లు ఇప్పించిన గత స్మృతులు మా మధ్య ఇంకా ఉన్నాయి. అలాగే పీడిఎస్లో పనిచేసిన ప్రతి విద్యార్థి ఈరోజు ఏ ప్రొఫెషన్లో ఉన్నా నీతి నిజాయితీ అండగా ఉంటూ పేద ప్రజలకు హెల్ప్ చేస్తూ ఉన్నాము. అలాగే ఈ క్రమంలో PDSU సంస్థ 50 సంవత్సరాలుగా గడిచినందువలన కందుకూరులో జరిగే మహాసభకు గెట్ టుగెదర్ కార్యక్రమానికి మిత్రులందరూ, పీడిఎస్యులో ఉన్న మిత్రులందరూ వివిధ రాష్ట్రాల్లో, వివిధ దేశాల్లో, వివిధ జిల్లాల్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి ఆ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
నేను మాజీ PDSU స్టూడెంట్ని. అప్పట్లో 1977 నుంచి నాకు తెలిసి కందుకూరులో పీడిఎస్లో యూనియన్లో తిరగడం, అక్కడి నుంచి PDSU ద్వారా హై స్కూలు లేదా కాలేజీల్లో లేదా ఇతరితర గ్రామాల్లో ఉన్నటువంటి అప్పటి దౌర్జన్యాలు లేక ఈవీ టీజింగ్లు అటువంటిన్నింటినీ అరికట్టడంలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆ రోజు ముందుండింది. ఆ క్రమంలో 1996, 97 వరకు, అంటే దాదాపు 84 వరకు కూడా PDSU బాగా అన్ని యూనియన్ల కంటే PDSU బాగా ముందుండింది. అన్ని కార్యక్రమాలు ప్రజలకి, విద్యార్థులకి అందరికి కూడా అండదండలుగా ఉంటూ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండింది. ఆ తర్వాత నేను ఆ స్టూడెంట్స్ యూనియన్ ద్వారానే 1988లో ఆ బ్యానర్ మీదనే మున్సిపల్ కౌన్సిలర్గా గెలవడం, ఆ తర్వాత వార్డుకు సంబంధించి లేదా టౌన్ మున్సిపాలిటీలో అన్ని వార్డుల్లో కూడా తిరిగి అదే భావాలతో పనిచేయడం జరిగింది. అయితే ఇప్పుడు PDSU 50 సంవత్సరాల ఉత్సవాలకి ఈరోజు రేపు 1వ తేదీన జరిగే కార్యక్రమాల్లో మాజీ పీడిఎస్ స్టూడెంట్స్ కానీ లేకుంటే ఆ మాజీ PDSU సంబంధించి ఆ యూనియన్కి సంబంధించినటువంటి అభిమానులు కానీ అందరూ కూడా రేపు 1వ తేదీ జరగబోయే ఈ 50 సంవత్సరాల ఉత్సవాలకి హాజరు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. వారు మన కందుకూరు మున్సిపాలిటీలోని కిరాలపేట రోడ్లో విజయ బాలాజీ ఫంక్షన్ హాల్లో జరుగుతుంది కనుక అందరూ వచ్చి ఆ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
అరుణోదయం అరుణోదయం అరుణోదయం, నవోదయం శుభోదయం నూతన క్రాంతి యుగోదయం, నవోదయం శుభోదయం నూతన క్రాంతి యుగోదయం, నూతన క్రాంతి యుగోదయం. అందరికీ ఎర్రని దండాలు.
PDSU ఆవిర్భవించి 50 సంవత్సరాలు అనేటువంటి సందర్భంలో మరి కందుకూరులో జరుగుతున్న 50 సంవత్సరాల ఈ ఉత్సవంలో భాగంగా మీ అందరికి కూడా ముందుగా విప్లవ అభినందనలు తెలియజేస్తూ, మరి ఎన్నో జ్ఞాపకాలు కందుకూరులో మేమందరం కూడా మూట కట్టుకున్నాం. డిగ్రీ కళాశాలలో కందుకూరులో మరి చదివిన 82, 85 మధ్య చదివినటువంటి విద్యార్థులందరికీ అది గొప్ప చరిత్ర. పెట్టుబడిదారి వర్గం, భూస్వామ్య వర్గం ఒక కుల పీడనలో కందుకూరు నలిగిపోతున్న తరుణంలో మరి PDSU అనేక మందిలో చైతన్యం నింపింది. విద్యార్థుల మధ్య కాదు, ఆ కందుకూరు పట్టణం, కందుకూరు పరిసర ప్రాంతాల్లో ఒక నూతన ఉజ్జీవ జ్వాలను రేపిందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే అంతకుముందున్నటువంటి బానిసత్వపు సంఖ్యలను తెంచుకుని విద్యార్థులు, ప్రజలు, కార్మికులు, కర్షకులు ప్రతి ఒక్కళ్ళు కూడా మరి PDSU ఇచ్చినటువంటి ఆ సంఘీభావాన్ని, ఆ ధైర్యాన్ని తీసుకుని ముందుకు అడుగు వేసినటువంటి సందర్భం ఆ పీరియడ్లో మనం చూస్తాం. అక్కడి నుంచి కందుకూరు చరిత్ర మారింది. మరి వారు వేసినటువంటి అడుగులు ఈరోజు మన కందుకూరులో మరి ధైర్యంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు పోయినటువంటి పరిస్థితులు మనందరం ఇప్పుడు కందుకూరులో మారిన వాతావరణం మనం చూస్తాం. ఇది మరి ఆ రోజు కొంతమంది శ్రీశ్రీ గారు అన్నట్టు కొంతమంది యువకులు రాబోయే భావి లోకానికి వాళ్ళు దూతలని చెప్పినట్లుగా మరి ఎంతో త్యాగం చేసుకొని మరి ఆ PDSU విద్యార్థి సంఘం చూపిన బాటలో నడిచారు. మరి మేమందరం కూడా గర్విస్తున్నాం ఆర్గనైజేషన్లో పనిచేసినందుకు. అరుణోదయ ఒక సాంస్కృతిక సభ్యుడిగా నేను కూడా ఎంతో నా వంతు కృషి చేశాను. అరుణోదయ పాటలు పాడాను అనేక సభల్లో. మరి నాళ్లకు మరి ఈరోజు ఈ కార్యక్రమం ఉందని తెలుసుకొని చాలా సంతోషిస్తూ ఉన్నాను. మనమందరం కూడా PDSU ఆర్గనైజేషన్లో ఒక భాగం అయి ఉన్నాం. మనందరం కలుసుకొని సంతోషించడానికి మీరందరూ కూడా మరి డిసెంబర్ 1వ తేదీ కందుకూరు రావాలి. మనందరం కలిసి ఆ ఎర్రని అరుణ పతాకం నీడలో మనం అందరం ముచ్చటించుకొని ఒకసారి మళ్ళా ఆ జ్ఞాపకాలని స్మరించుకుందామని మీ అందరికీ తెలియజేస్తూ, ఓకే, thank you, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రియమైన ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, PDSU ఏర్పడి ఇప్పటికీ 50 సంవత్సరాలైన సందర్భంగా మన కందుకూరు పట్టణంలో డిసెంబర్ 1వ తేదీన అర్ధ శతాబ్ద ఉత్సవాలు జరుగుతున్నాయి. దీంట్లో అందరూ కూడా పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని కోరుతూ, మేము కూడా గతంలో ఒంగోలు శర్మ కాలేజీలో ఉన్నప్పుడు PDSU అనేక ఉద్యమాల్లో, అది దళితుల మీద దాడి జరిగినప్పుడు కానీ, అదే PDSU విద్యార్థి సమస్యలు ఉన్న వాటి మీద కానీ మేము అనేక రకమైన ఉద్యమాల్లో పాల్గొన్నాం. తర్వాత మేము అరుణోదయ కళాకారులుగా ఈరోజు ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూ, అదేవిధంగా విద్యార్థి ఉద్యమాల్లో పాటలు పాడుతూ అనేక మందిని ఈ విద్యార్థి ఉద్యమంలో నడిచిన ఘనత మా అందరికి కూడా ఉంది. కాబట్టి PDSU ఈ అర్ధ శతాబ్ద ఉత్సవాల్ని అందరూ కూడా జయప్రదం చేయాలని, కందుకూరులో జరిగే ఈ సభని అందరూ భారీ ఎత్తున ఈ సభకి మాజీ విద్యార్థి నాయకులు, అదేవిధంగా ప్రజాస్వామ్యవాదులు, అదేవిధంగా అన్ని రకాల వర్గాల ప్రజలు ఈ సభను జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. దీంట్లో భాగంగానే PDSU అనేక ఉద్యమాల్లో పనిచేసింది. ఒక్క విద్యార్థి సమస్యల మీదే కాదు, రకరకాల ఉద్యమాల్లో, అది దళితుల ఉద్యమాలా లేకపోతే ఆ మహిళా సంఘం, మహిళల మీద జరిగే దాడుల మీద కానీ అనేక రకాలుగా విద్యార్థి సంఘం పనిచేస్తూ ఉంది. అందుకనే మనం కందుకూరులో జరిగే సభను అందరం కలిసి జయప్రదం చేయాలని కోరుతూ, ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలో, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలో, ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలో, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలో, ఎదకోసి ఎదకోసి ఎరుపెక్కిపోయింది ఎగరని ఎగరని ఈ జెండా, ఎర్ర మందారాల పూదండ, విరియని విను వీధి మన జెండా, అరుణ కాంతులు చెదిరిపోకుండా. ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలో, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలో. దుఃఖితుల వంచితుల దన్నుగా తా నిలిచి దళిత జాతులు దమ్ము పెంచింది. ఉత్తుత్తి మాటలతో ఉత్పత్తి దిగమింగు పెట్టుబడిదారు మెడ వంచింది.
ప్రియమైనటువంటి ప్రజలారా, PDSU ఏర్పడి 50 సంవత్సరాలైన సందర్భంగా కందుకూరులో 1వ తారీఖున జరగబోయేటువంటి కార్యక్రమంలో విద్యార్థులు, మేధావులు, ప్రజాస్వామికవాదులు అందరూ పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మేము గతంలో 1982 సంవత్సరంలో కాలేజీ చదువుతున్న సందర్భంలో పీడిఎస్యులో పనిచేసినటువంటి దాని మీద కృతజ్ఞతగా మేము హాజరవ్వాలనే ఉద్దేశంతో మేము ముందుకు వస్తూ ఉన్నాం. కదిలింది అరుణ సైన్యం, బెదిరింది చీకటి రాజ్యం, ఈ చీకటి రాజ్యం. కదిలింది అరుణ సైన్యం, బెదిరింది చీకటి రాజ్యం, ఈ చీకటి రాజ్యం. పట్టిన పిడికెళ్ళి పైకెత్తిన జెండాలై, పట్టిన పిడికెళ్ళి పైకెత్తిన జెండాలై, కలిసిన కంఠాలే వెలుగెత్తిన శంఖాలై, కలిసిన కంఠాలే వెలుగెత్తిన శంఖాలై, కలిసిన కంఠాలే వెలుగెత్తిన శంఖాలై. కదిలింది అరుణ సైన్యం, బెదిరింది చీకటి రాజ్యం, ఈ చీకటి రాజ్యం. అధికారం ఒక వర్గం ఆట బొమ్మ కాదు, అధికారం ఒక వర్గం ఆట బొమ్మ కాదు, ఐశ్వర్యం ఒక వర్గం వాడబ్బ సొత్తు కాదు, వాడబ్బ సొత్తు కాదు, వాడబ్బ సొత్తు కాదు. రెక్కలు విరిగిన పీడితులకటై ఉప్పెనలాలేస్తున్నారు, రెక్కలు విరిగిన పీడితులకటై ఉప్పెనలాలేస్తున్నారు, దోపిడి రుచులను మరిగిన దొరలను తుడుచుకుపోతున్నారు. కదిలింది సైన్యం, బెదిరింది చీకటి రాజ్యం, ఈ చీకటి రాజ్యం.
డిసెంబర్ 1 PDSU 50 సంవత్సరాల ఆవిర్భావం సందర్భంగా ఏర్పాటు చేస్తున్నటువంటి సమ్మేళనానికి 1974 నుంచి కందుకూరు అంటే ఉభయ నెల్లూరు ప్రకాశం జిల్లాల్లో PDSU అభిమానులుగా PDSU అడుగుజాడలో నడిచినటువంటి పూర్వ విద్యార్థులు, ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఒకసారి కలుసుకొని భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా మనం ఉండాలి, ఎట్లా ఉంటే బాగుంటుంది, ఇప్పుడు వరకు ఏం జరిగింది, లోటుపాట్లు ఏంటి, వీటన్నిటి మీద చర్చించుకోవటానికి, పైపెచ్చు ఇప్పుడున్నటువంటి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క విధానాలకు వ్యతిరేకంగా మన యొక్క అవగాహన ఏంటి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని కోసం అందరం కలవాలనేటువంటి ఉద్దేశంతో కందుకూరు ప్రారంభంలో PDSU ఏర్పాటైనటువంటి మొట్టమొదటి ప్రాంతం కాబట్టి ఆ ప్రాంతంలో ఈ సభలు జరపాలనేటువంటి ఒక జిల్లా కమిటీ పిలుపు మేరకు కందుకూరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కిరాలపేట రోడ్డు ఆర్డీఓ ఆఫీస్కి ఎదురుగా ఉండేటువంటి ఇక్కిరాలపేట రోడ్లో ఉండేటువంటి విజయ బాలాజీ ఫంక్షన్ హాల్లో మన యొక్క కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. ఉద్యోగులు కానీ, గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం చేసుకునేటువంటి వారు కానీ ఎవరున్నా కాడ ఈ పిలుపుని మీ సొంత పిలుపుగా భావించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులందరికీ కూడా మనవి చేస్తున్నాను. దయచేసి అందరూ హాజరు కావాలని ఆశిస్తూ మీ చిన్ననాగయ్య.
పీడిఎస్లో చేరండి, పీడనను ఎదిరించండి. పీడిఎస్లో చేరండి, పీడనను ఎదిరించండి. శాస్త్రీయ విద్య సాధించగా పిడికెళ్ళెత్తి రారండి. శాస్త్రీయ విద్య సాధించగా పిడికెళ్ళెత్తి రారండి. పిడికెళ్ళెత్తి రారండి, పోరు బాటలో నిలవండి. పిడికెళ్ళెత్తి రారండి, పోరు బాటలో సాగండి. పీడిఎస్లో చేరండి, పీడనను ఎదిరించండి. పీడిఎస్లో చేరండి, పీడనను ఎదిరించండి అంటూ.
50 సంవత్సరాల ఆవిర్భావ
50 సంవత్సరాల నుంచి అనేక అవాంతరాలను ఎదుర్కొని.